హిమగిరి జలనిధి పదములు అమరిన జిలుగూ మన చక్కెర కలిపి నతీయ ని కమ్మని తోడు పెరుగు తెలుగు చక్కని పలుకుల సొబగుల నడకల హోయల వెలుగు చక్కెర కలిపిన తీయని కమ్మని తోడు పెరుగు తెలుగు చక్కని పలుకుల సొబగుల నడకల హంసహోయల వెలుగు నన్న ఎతిక్కన ఎర్రన పితికిన ఆవు పాల పొదుగు నన్న ఎతిక్కన ఎర్రన పితికిన ఆవు పాల పొదుగు చదువుల తల్లికి సుమధుర శైలికి పుట్టినిల్లు తెలుగు చక్కెర కలిపి నతీయని కమ్మని తోడు పెరుగు తెలుగు చక్కని పలుకుల సొబగుల నడకలహంసొయల వెలుగూ అల్ల సాని అల్లి కల జిగిబిగిలి అమృతార తెలుగు శ్రీనాథుని కవితాసుధారలో అమరగంగ పరుగు అల్లసాని అల్లి కల జిగిబిగిలి అమృతార తెలుగు శ్రీనాథుని కవితాసుధారలో అమర గంగ పరుగు రాయల కల్పనలో రామకృష్ణుని శిల్పములో రాయల కల్పనలో రామకృష్ణుని శిల్పములో రసధారయై ధ్రువతారయై మన దేశ భాషలకు జీవ భాషలతో చెలిమి చేసి పలు దేశ దేశముల ములవాసి కెక్కినది చక్కెర కలిపిన తీయని కమ్మని తోడు పెరుగు తెలుగు చక్కని పలుకుల సొబగుల నడకల హంస హోయల వెలుగు హిమగిరి నిధి పదములు అమరిన జిలుగు వెలుగు తెలుగు ఘనయతి ప్రాసల రసధ్వని సాకల కవితల కొలు హిమగిరి జలనిధి పదములు అమరిన జిలుగు వెలుగు తెలుగు ఘనయతి ప్రాసల రసధ్వని సాకల కవితల కొలువు నవరస పదములు కవితారథములు సాగిపోవు నెలవు నవరస పదములు కవితారథములు సాగిపోవు నెల అలవోకగా అష్టావధానములు చేయు కవుల కొలువు చక్కెర కలిపిన తీయని కమ్మని తోడు పెరుగు తెలుగు చక్కని పలుకుల సొబగుల నడకల హోయల వెలుగు నాక్షరాల తీరు ఆవు మనాక్షరాల తీరు మల్లె పాదు కుదురు మన భాషపాల కడలి భావం మధుమురళీ మనాక్షరాల తీరు మల్లె పాదు కుదురు మన భాషపాల కడలి భావం మధుమురళీ అజంతపదములాంకృతం మన భా అమృతజనిత అజంతపదూలా మన భాష అమృతజని భారత భాష భారతి నుదుట తెలుగు భాష తిలకం భారత భాష భారతి నుదుట తెలుగు తిలకం చక్కెర కలిపిన తీయని కమ్మని తోడు పెరుగు తెలుగు చక్కని పలుకుల సొబగుల నడకల హోయల వెలుగు నన్న యతిక్కన ఎర్రన పితికిన ఆవు పాల పొదుగు నన్న యతిక్కన ఎర్రన పితికిన ఆవు పాల పొదుగు చదువుల తల్లికి సుమధుర శైలికి పుట్టినిల్లు తెలుగు